వెల్కమ్ టు సాక్షి సాక్షిత్రిటీవీ న్యూస్ మేనిఫెస్టో అంటే పవిత్రమైన గ్రంథం గతంలో ఎన్నికలప్పుడు రంగురంగుల హామీలతో ముందుకు వచ్చేవారు కానీ మే మేనిఫెస్టోను భగవద్గీత బైబిల్ కురాన్గా భావించాం గత ఐదేళ్లలోనే మేనిఫెస్టోకు ప్రాధాన్యత వచ్చేది ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో అధికారి దగ్గర మేనిఫెస్టో ఉంది రాష్ట్రంలో ప్రతి ఇంటికి మేనిఫెస్టోను పంపించాం ఓ ప్రోగ్రెస్ కార్డు మాదిరి ఏమేం చేశామన్నది ప్రజలకు ఎప్పటికప్పుడు వివరిస్తూ వచ్చాం ఈ యాభై ఎనిమిది నెలల్లో డోర్ డెలివరీ ఏ నెలలో ఏ పథకాల్ని ఇస్తామో చెప్పి మరీ అమలు చేశాం జగన్ వెల్కమ్ టు న్యూస్ అబద్దాలతో మోసం చేయడం కాంగ్రెస్ కు అలవాటే ఆరు గ్యారంటీలు అమలుపై నాయకులను నిలదీయాలి అధికారం కోసమే పథకాలను అమలు చేస్తామంటారు ప్రజల అవసరాలను గుర్తించి పథకాలు పెట్టిన కేసీఆర్ ప్రజాసేవా అభివృద్ధిని ఆకాంక్షించే ఈశ్వరను ఆదరించాలి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ నాటి నుంచి నేటి వరకు అబద్దాలు చెప్పి మోసం చేయడం కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ నాయకులకు అలవాటుగా మారిందని జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట విమర్శించారు మేనిఫెస్టో అన్నది నిజంగా అర్థం వచ్చినది మేనిఫెస్టో అంటే ఎంత పవిత్రమైన గ్రంథము దానికి ఉండాల్సినంత ప్రాధాన్యత ఎప్పుడొచ్చింది అంటే అది కేవలం ఈ ఈ ఐదు సంవత్సరాల్లో ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే అని కూడా చెప్పడానికి నిజంగా చాలా గర్వపడతా ఉన్నాం ఎందుకంటే గతంలో అంతా మనం చూసేవాళ్ళం మేనిఫెస్టోలు అంటూ చెప్పేవాళ్ళు ఎన్నికలప్పుడు రంగురంగుల కాగిదాలతో రంగురంగుల ఆశలతో రంగురంగుల అబద్దాలకు రెక్కలు తొడిగి ఒక డాక్యుమెంట్నిలా చూపించేవాళ్ళు అయిపోయిన తర్వాత ఆ డాక్యుమెంట్ ఎక్కడ ఉంది అని ఎవరైనా వెతికినా కూడా కనపడని పరిస్థితి అయిపోయిన తర్వాత మానిఫెస్టో మేనిఫెస్టో డాక్యుమెంట్ ఎక్కడ దొరుకుతుంది అని అంటే చెత్తబుట్టలో కూడా దొరకని అద్వానమైన పరిస్థితులు మనమంతా చూసాం కానీ మొట్టమొదటిసారిగా ఒక మేనిఫెస్టోను ఒక బైబుల్గా ఇది రెండు వేల పంతొమ్మిది మన మేనిఫెస్టో ఈ మాదిరిగా ఇచ్చిన ఈ మేనిఫెస్టోను ఒక బైబుల్గా ఒక ఖురాన్గా ఒక భగవద్గీతగా దీన్ని భావిస్తూ దీన్ని ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితులు దీన్ని ఇంప్లిమెంట్ చేసిన విధానం బహుశా దేశ చరిత్రలోనే ఈ యాభై ఎనిమిది నెలలు అన్నది చిరస్థాయిగా చరిత్రలో ఎప్పటికీ కూడా నిలిచిపోతాయి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన ఈ వాగ్దానాలన్నీ కూడా ఎంతో నిష్ఠగా మనం అమలు చేశాం ఏ స్థాయిలో ఇది అమలు చేశాము అని అంటే ఈ మేనిఫెస్టో అన్నది ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న ప్రతి ఇంపార్టెంట్ అధికారి దగ్గర ఈ మేనిఫెస్టో ఉంది ఏ స్థాయిలో ఇది అమలు చేశాము అని అంటే ఈ మేనిఫెస్టో అన్నది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఉంది అంటే అన్నిసార్లు ఈ మేనిఫెస్టో వాళ్ళ ఇళ్ళకు పంపించాం ప్రతి సంవత్సరం తర్వాత ఇదిగో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇదిగో అక్క ఇదిగో చెల్లెమ్మ ఇదిగో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇదిగో మా మేనిఫెస్టో చెప్పినటివన్నీ మీరే టిక్ చేయండి అని మొట్టమొదటి సంవత్సరంలో ఏ ఎనభై ఎనిమిది శాతము ఎనభై ఐదు శాతమో ఎనభై ఆరు శాతమో మొట్టమొదటి సంవత్సరంలో టిక్కు పెడితే చివరికి వచ్చేసరికి తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం తొంభై తొమ్మిది పాయింట్ ఎంత నుంచి ఎంత తొంభై తొమ్మిది పాయింట్ చివరికి వచ్చేసరికి అదే తొంభై తొమ్మిది శాతం పైచులకు తొంభై తొమ్మిది శాతం పైచులకు మేనిఫెస్టోను మనం ఇంప్లిమెంట్ చేసి ప్రజల చేతుల్లో ఇచ్చిన పరిస్థితి ఇలా ఈ మేనిఫెస్టోను ప్రతి ఇంట్లో